హాయ్ అండి, welcome to laxmisivatirupati channel. ఈరోజు వకుళమాత టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. బయలుదేరి వెళ్ళేటప్పుడు విపరీతంగా మొత్తం అంతా మబ్బు వచ్చేసింది. ఇంక వర్షం పడిపోతుందేమో అనే రేంజ్లో అయితే మబ్బు వచ్చేసింది. నాకైతే భయమేసింది, వెనక్కి వెళ్ళిపోదామా అనేసి మా ఆయన అయితే అన్నారు. నాకు ఒకసారి ఏంటో కానీ ఎక్కడికైనా బయలుదేరిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడం అంటే కొంచెం ఒక విధంగా చెప్పాలంటే అశుభంగా ఫీల్ అవుతానన్నమాట. సరే ఏదైతే అదేంది వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి ఇక మొండిగా అయితే బయలుదేరిపోయి ఇదిగో వకుళమాత టెంపుల్కి అయితే వచ్చేసాము. చూసారా, చుట్టూ మబ్బేసి వకుళమాత టెంపుల్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. వాతావరణం చాలా బాగుంది, కానీ వర్షం పడితే మాత్రం నిజంగా చాలా ఇబ్బంది పడిపోవాలి. వర్షం రాకూడదని చాలాసార్లు మనసులో అయితే కోరుకున్నాను బలంగా వకుళమాతని. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు, అదే తిరుమలలో ఉన్న స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు ఎంత మనశ్శాంతిగా అయితే నాకు అనిపిస్తుందో, అలాగే వెంకటేశ్వర స్వామి తల్లి వకుళమాత గుడికి వచ్చినప్పుడు కూడా అంతే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. వకుళమాత గుడి కొండపైన ఉంటుంది కాబట్టి ఇక కొండపైన మెట్ల నుంచి వెళ్ళాలి కాబట్టి మెట్లలో అయితే స్టార్ట్ అయ్యాను. చూసారు కదా, ఇవే వకుళమాత గుడికి వెళ్ళడానికి మెట్లు. మనకి శ్రీవారి మెట్లు ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కూడా పైకి కొండపైకి వెళ్ళడానికి మెట్లు అలానే అనిపిస్తాయి. ఇక్కడ నుంచి వాతావరణం చూస్తే చూసారా ఎంత అద్భుతంగా ఉందో. వకుళమాత గుడి చాలా అంటే చాలా ఎక్కువగా మంచిగా డెవలప్ చేశారు. చూడడానికి కానీ అక్కడ చాలాసేపు ఉండడానికి కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేను ఎప్పుడు వకుళమాత గుడికి వెళ్ళినా కూడా ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్క విధంగా డెవలప్ చేస్తూనే వచ్చారు. నా పెళ్ళైన కొత్తలో అసలు వకుళమాత గుడికి వెళ్ళడానికి కూడా అయ్యేది కాదు. ఇప్పుడైతే ఇక గుడికి వెళ్ళడానికి అన్ని విధాల ఫెసిలిటీస్ కూడా కల్పించారనమాట. చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇప్పుడా ఇంకో కాసేపట్లోన వర్షం రావడం అన్నట్టుగా ఆకాశం అయితే తయారైపోయింది. నాకైతే అస్సలు ఎంత కూడా టెన్షన్ లేదు మనసులో, వస్తే రాని తడిసిపోదాం అని ఫిక్స్ అయిపోయాను. అంత ప్రశాంతంగా అనిపించింది ఇక్కడికి వచ్చినాక. అదిగో అక్కడ చూసారా వకుళమాత గుడి గోపురం బంగారంతో దగదగ మెరిసిపోతూ చుట్టూ మబ్బులు ఉండడం వల్ల ఏమో ఇంకా అందంగా కనిపిస్తుంది. వకుళమాత గుడి ఆపోజిట్ గా చూసినట్లయితే మనకి స్వామివారి కొండ క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకంటే వకుళమాత ఇక్కడి నుంచి స్వామివారికి భోజనం తీసుకెళ్లి పెట్టి వస్తారు అని చెప్పేసి ఇక్కడ ఒక నమ్మకం ఉంది. ఇక మెట్లు ఎక్కేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ముఖద్వారానికి కుడివైపుగా శిలాశాసనం అయితే ఒకటి రాసి ఉంటది. ఈ శిలాశాసనంలో ఈ వకుళమాత గుడి చరిత్ర అంతా స్థల పురాణం మొత్తం లిఖించబడి ఉంటదన్నమాట. ఇది చదివితే ఈజీగా మనకి ఈ గుడి గురించి తెలుసుకోవచ్చు. గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాను. ఇక దర్శనానికి వెళ్దామని లైన్లో నించున్నాము. ఈ రోజు గుడి అయితే కొంచెం రద్దీ ఎక్కువగానే ఉంది. దర్శనం చేసుకోవడానికి కూడా కొంచెం ఎక్కువ టైమే పట్టింది. వకుళమాత దర్శనం చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. ఇక దర్శనం అయినాక బయటకు వచ్చి కూర్చొని కాసేపు అయితే గుడి పక్కగా కూర్చున్నాము. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా విమాన వెంకటేశ్వర స్వామి అని. ఇక్కడ నుంచి వకుళమాత స్వామివారికి తెల్లవారు భోజనం తీసుకెళ్లి ఇచ్చేసి వస్తారని భక్తులు నమ్ముతూ ఉంటారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి గోపురం ఎలా అయితే మొత్తం బంగారంతో చేయబడిందో అలాగే ఇక్కడ వకుళామాత గుడి గోపురం కూడా మొత్తం అంతా బంగారంతోనే చేయబడింది. చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక నైట్ లో అయితే దగ దగ మెరిసిపోతూ భలే దర్శనం ఇస్తుంది. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే నైట్ టైంలో వెళ్ళండి. అదిగో వకుళామాత అమ్మవారిని దర్శించుకోండి మనస్ఫూర్తిగా. ఇక దర్శనం అయిపోయిన తర్వాత గుడి వెనక భాగాన్ని ఎప్పుడు కూడా నేను చూడకుండా అస్సలు రాను, ఎందుకంటే గుడి ముందు భాగం కంటే వెనక భాగం చాలా సుందరంగా ఉంటది. వకుళామాత అమ్మవారి గుడి చాలా ఏళ్ల నాటిదన్నమాట. ఒకప్పుడు చాలా పెద్దగా విస్తారం చెంది ఉండేది. ఇప్పుడైతే చాలా వరకు తవ్వి తీసేశారు కాబట్టి ఇప్పుడు అమ్మవారి గుడి ఉన్నంత వరకే ఉందన్నమాట. అప్పట్లో ఇంకా బాగుండేది, పూర్వకాలంలో ఇంకా వైభవంగా వెలుగొందింది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా పూర్వ వైభవం వచ్చి చాలా బాగా డెవలప్ చేశారు. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే తిరుపతి నుంచి దాదాపు 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. వకుళామాత అమ్మవారి జన్మ కారణం గురించి అలాగే గుడి చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటే ఇదివరకే నేను వకుళామాత అమ్మవారి గుడి మీద చరిత్ర చెప్తూ ఒక లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలనుకుంటే వెళ్ళి చూడండి. వచ్చేటప్పుడు చాలా భయపడ్డాను వర్షం పడుతుందేమో అని. అసలు ఒక్క చినుకు కూడా మేము ఇంటికి చేరుకునే వరకు పడలేదు. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.